గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీరామ్ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి శనిగ్రహ ఒక మార్పు అనేది జరిగింది. ప్రస్తుతం శనిగ్రహం వచ్చేసి మీనరాశిలో సంచారం చేస్తున్నారు, అది మనందరికీ తెలుసు. అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు, అంటే దాదాపు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఆయన వక్రించి సంచారాన్ని చేయబోతున్నారు. ఈ ఏదైతే శని మీనరాశిలో వక్రించి సంచారాన్ని చేస్తున్నారో, ఈ వక్రించిన శని సమయం ఏదైతే ఉందో ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి మరియు వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి మరియు వాళ్ళు ఎలాంటి ఫలితాలు, ఎలాంటి పరిహారాలని పాటిస్తూ వెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా నేను ఏదైతే ఈ వక్రించిన శనిగ్రహ వలన ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్తున్నానో, ఇది దేని బట్టి అవి పూర్తిగా శుభ ఫలితాలు వస్తాయా లేదా మనకి అశుభ ఫలితాలు వస్తాయా అని మనం ఎలా తెలుసుకుంటామంటే, అష్టక వర్గ బిందువులు ఎవరి జన్మ జాతకంలో అయితే మీ వ్యక్తిగత జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. మీ మీనరాశిలో శని గనక సున్నా ఒకటి రెండు బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి అశుభ ఫలితాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి అని అర్థం. ఎవరి జన్మ జాతకంలో అయితే శని మూడు నాలుగు అష్టకవర్గ బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి అని అర్థం. అంటే కాస్త కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది, పూర్తిగా నెగిటివిటీ ఉండదు, అంటే పూర్తిగా చెడు కూడా ఉండదు, పూర్తిగా శుభం కూడా ఉండదు. మీడియం రిజల్ట్స్ అనేది మిక్స్డ్ అనేది ఉంటుంది. సున్నా ఒకటి రెండు ఉంటే పూర్తిగా అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి. ఎవరి జాతకంలో అయితే ఐదు ఆరు గనక ఇచ్చి ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, కాస్త లేట్ అయినా, అది ఏనాటి శని అయినా పంచమ శని అయినా, సో ఐదు ఆరు బిందు బిందువులు గనక ఇచ్చి ఉంటే కాస్త లేట్ అయినా మీకు శుభ ఫలితాలు వస్తాయి అని అర్థం.
అయితే ఏడు ఎనిమిది బిందువులు కనుక ఇచ్చి ఉంటే, ఎవరి జన్మ జాతకంలో అయినా ఏడు లేదా ఎనిమిది బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పవచ్చు. చాలా బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడినా ఫైనలీ వాళ్ళు ఈజీగా సక్సెస్ అనేది సాధిస్తారు అని అర్థం. ఓన్లీ సున్నా ఒకటి రెండు బిందువులు ఇచ్చింది ఇచ్చి ఉండే వాళ్ళకే ఎక్కువ ఏడు ఒడిదుడుకులు, ఇబ్బందులు, కష్టాలు అనేది వస్తూనే ఉంటాయండి. సో అష్టవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. సో ఈ ఒక అష్టవర్గ బిందువుని మీరు చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది, అంటే ఈ ఫలితాలు ఎలా వస్తాయనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక మేషరాశి వాళ్ళకి, ఈ మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి ఏళ్నాటి శని ప్రారంభమైంది. వ్యయస్థానంలో సంచారాన్ని చేస్తున్నారు. ఆల్రెడీ మీరు ఆల్రెడీ కొన్ని విషయాలలో ఎక్కువ డిస్టర్బెన్స్ అవుతూ ఉన్నారు. అది క్యారియర్ అంటే జాబ్ ప్రోగ్రెస్ లేకపోవడము, జాబ్లో అభివృద్ధి లేకపోవడము, ఎక్కువ అంటే పిల్లలు చదువుకునే పిల్లలకి ఎడ్యుకేషన్ రీత్యా చాలా డిస్టర్బెన్సెస్, ప్రోగ్రెస్ లేకపోవడము, డైలీ రొటీన్ లైఫ్లో చేంజెస్ అవ్వడము. నేనేంటబ్బా రోజు పూజ చేసుకునేవాడిని, రాత్రి వేళకు పడుకునేవాడిని, వేళకు లేచేవాడిని, ఈ మధ్యకాలంలో పూజ చేసుకోవడానికి మనసు రావట్లేదు, రాత్రిపూట ఎప్పుడో పడుకుంటున్నాను, నిద్ర రావట్లేదు, మార్నింగ్ ఎప్పుడో లేస్తున్నాను, సడన్గా అట్లే లేచిన వెంటనే హడావుడిగా హడావుడిగా నేను ఆఫీస్కి కూడా వెళ్ళిపోతున్నానే, ఏంటి డైలీ రొటీన్ లైఫ్లో ఇలా అయిపోతుంది, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. డైలీ రొటీన్ లైఫ్లో చేంజెస్ మీకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. లేదా ఫైనాన్షియల్ విషయంలో కొన్ని డిస్టర్బెన్సెస్ మీరు ఫేస్ చేస్తూ ఉంటారు ఆల్రెడీ. అయితే ఇప్పుడు వక్రించిన శని వలన, వక్రించిన తర్వాత ఈ మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది చూడండి. వక్రించిన శని వలన జాబ్లో మీకు ఏదైనా చేంజెస్ అనేది కనిపిస్తుంది. అంటే సడన్గా జాబ్ చేంజ్ చేయాలి, చేంజ్ చేంజ్ చేసేద్దాం అనే ఒక థాట్ పెరిగిపోతుంది, లేదా జాబ్ చేంజ్ చేయవచ్చు. ఇక్కడ మీరు రాంగ్ స్టెప్ వేయడానికి అవకాశాలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్న జాబ్ని వదిలేసి వేరే జాబ్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అక్కడ మళ్ళీ మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆతురత నిర్ధారం అంటే సడన్ డిసిషన్స్ అంత మంచిది కాదు వక్రించిన శని సమయంలో. ఈ సమయంలో ఇరవై రూపాయలు ఖర్చు చే ఖర్చు చేసే చోటు వంద రూపాయలు ఖర్చు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి.
డైలీ రొటీన్ లైఫ్లో ఇరిటేషన్ ఫీల్ అవుతారు. మార్నింగ్ నుంచి పొద్దున్నుంచి సాయంత్రం వరకు మీరు ఏదైతే పనులు చేస్తూ ఉంటారో వాటి అన్ని పనుల్లో కూడా చాలా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో హెల్త్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. ఎందుకంటే జూలై ఇరవై ఏడవ తేదీ తర్వాత మీ రాశ్యాధిపతి అయిన కుజుడు కన్యారాశిలోకి వచ్చేస్తాడు. కన్యారాశి అంటే ఆరవ స్థానము, పన్నెండవ స్థానంలో శనిదేవుడు. ఈ ఆ హెల్త్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, లీగల్ మ్యాటర్స్లో డిస్టర్బెన్సెస్, శత్రువుల శత్రువుల విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు, రొటీన్ లైఫ్లో మరింత ఇబ్బందులు వచ్చే సూచనలు, ఇలాంటివన్నీ ఫేస్ చేయవలసిన ప్రమేయం ఉంటుంది. ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతూ ఖర్చు అవుతూ ఉంటాయి. తర్వాత ఫారిన్ ట్రావెల్ చేయాలి, ఆ వీసా, పాస్పోర్టు అవన్నీ డిలే అవుతుందండి, చాలా డిలే అవుతుంది. బట్ జాబ్ అయితే చేంజ్ చేస్తారు, బట్ అక్కడ కూడా పర్మనెంట్గా మీకు సోర్స్ఫుల్గా జాబ్ అనేది దొరకదు. ప్రస్తుతానికైతే నేను ఈ జాబ్ చేంజ్ చేంజ్ చేసేసాను అనే ఒక థాట్లోనే ఉంటారు కానీ బట్ పోతూ పోతూ అగైన్ మీరు డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తారు. అంటే డైలీ రొటీన్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ మరింత పెరిగే సూచనలు, ఎక్కువ ఖర్చులు పెరిగే సూచనలు ఉంటాయి, ఇంకా ఖర్చులు ఎక్కువ అవుతాయి. అయితే జాబ్లో మాత్రం కొంచెం చేంజెస్ అనేది కనిపించినప్పటికీ అది ఎండింగ్ వరకు ఉండదు. అది జాబ్ అనేది స్టిల్ మీకు బాగా రన్ రన్ అయ్యే ఆస్కారాలు తక్కువ ఉంటాయి. ఈ సమయంలో సడన్ డిసిషన్స్ని మానుకోవాలి, సడన్ డిసిషన్స్ వద్దు. తర్వాత కుటుంబ రీత్యా కూడా, కుటుంబంలో కూడా కొంచెం అపవాదాలు మీరు ఫేస్ చేయక తప్పదు ఈ సమయంలో. ఈ సమయంలో మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా పూజలు చేసుకోవాలి. అయితే పూజలు చేసుకోవడానికి మీకు అక్కడ సరిపోదు, మీకు అక్కడ ఏదో ఒకటి డిస్టర్బెన్సెస్ లాగా క్రియేట్ అవుతూ ఉంటుంది. నేను చెప్పానే డైలీ రొటీన్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ అని. సో అలాంటివి నేను నైట్ ఈజీగా హ్యాపీగా పడుకునేవాడిని, టెన్కి పడుకొని మార్నింగ్ ఫైవ్కి లేచి బాగా పూజలు చేసుకునేవాడిని. ఏదే ఇదేంటి ఇలా అయిపోతుంది? పూజలు చేసుకోవడానికి మీకు అక్కడ రాదు, సమయం అనేది దొరకదు. That is ఏళ్నాటి శని. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది కాబట్టి జాబ్లో చాలా జాగ్రత్తగా ఉండండి, నష్టపోయే సూచనలు ఉంటాయి. డైలీ రొటీన్ లైఫ్లో జాగ్రత్తగా ఉండండి, ఇరిటేషన్ ఫీల్ కాకండి. సో ఈ సమయంలో మీరు అష్టకొర్గ బిందులు కనుక చెక్ చేసుకుంటే, తర్వాత దశాభుక్తి ఏదైనా చూసుకుంటే మంచిది. ఎస్పెషల్లీ జూలై ఇరవై ఏడు తేదీ తర్వాత ఆగస్ట్ సెప్టెంబర్ వరకు హెల్త్ రిలేటెడ్ లీగల్ లీగల్గానే వెళ్ళండి. ఏది చేసినా న్యాయబద్ధంగా చేయండి, లేదంటే చాలా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తారు.
కొన్ని అన్నెసరీ అనావశ్యకంగా మీ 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 పైన ఏదైనా అపవాదాలు వచ్చే సూచనలు కూడా ఈ సమయంలో ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. నాకు డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ ఇది మాత్రమే కావాలి. నేను మీ సమస్యలు చెప్పుకోరాదండి. ఏ జ్యోతిష్కుడి దగ్గర వెళ్ళినా సామాన్యంగా మీరు సమస్యలు చెప్పుకోరాదు. వాళ్ళ జాతకం రీత్యా చూసుకొని మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ విషయాలు ఎక్కువ డిస్టర్బెన్స్ ఫేస్ చేస్తున్నారు, మీరు ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. నేను జంప్ స్టోన్ ప్రిఫర్ చేయనండి. నేను ఓన్లీ మీరు మీరే కష్టపడి చేసుకోవాలి అలాంటి పరిహారాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ నెసరీ ఉంటే నేరుగా నాకు కాల్ చేయండి. మరియు చూడండి, ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా మార్నింగ్ ఫైవ్కి లేచే అలవాటు మీరు ప్రాక్టీస్ చేయండి, అలవాటు చేసుకోండి. ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ ఈ మంత్రం చదువుకుంటూ ఉండండి. ప్రతిరోజు కూడా మానకుండా ప్రతిరోజు సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళి ఎనిమిది నల్ల నువ్వుల ఒత్తులు వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసి లోపల కూర్చొని ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం ఒక వెయ్యి సార్లు చదువుకోవడము, మృత్యుంజయ మంత్రం ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటే కాస్త రిలీఫ్గా ఉంటారు. ఆతురత వద్దు, జాగ్రత్త. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.